మిత్రులందరికీ నమస్కారం. నా ఈ ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మీ అందరికీ తెలియజేసినట్లుగా ఇక ముందు రాబోయే వ్యక్తిత్వ వికాస పాఠాలు పాటల రూపంలో నేను తెలియజేస్తూ, మిమ్మల్ని అలరిస్తూ, మోటివేట్ చేస్తూ, మీరు ఏదైనా సాధించేందుకు నా వంతుగా మిమ్మల్ని ప్రోత్సహించాలని, మిమ్మల్ని ఉత్తేజపరచాలని ఆశిస్తూ పాటలతో మొదలు పెట్టబోతున్న ఈ కార్యక్రమానికి మొట్టమొదటిగా నేను ఈ భూమి మీదకి రావడానికి కారణమైన నా తల్లిదండ్రుల్ని, నాకు విజ్ఞానం ప్రసాదించిన గురువుల్ని స్తుతించుకుంటూ ఒక పాటతో మొదలు పెడతాను. వందనం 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 అభివందనం, తల్లి నీకిదే వందనం, తండ్రి నీకిదే వందనం, గురుదేవులకు వందనం, అతిథులందరికీ వందనం. వందనం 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 అభివందనం. ఇప్పుడు నా తల్లిని స్మరించుకుంటూ, నవమాసాలు కడుపున మోసి శిశువుగా నాకొక జన్మను ఇచ్చి, నవమాసాలు కడుపున మోసి శిశువుగా నాకొక జన్మను ఇచ్చి, ఉగ్గుపాలతో విద్యలు నేర్పి ఆటపాటలతో నీతులు చెప్పిన తల్లి నీకిదే వందనం, ఓ తల్లి నీకిదే వందనం. వందనం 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 అభివందనం, ఓ తల్లి నీకిదే వందనం. ఇప్పుడు నా తండ్రి గారు స్మరించుకుంటూ, బుడి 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 నడకలు నేర్పి మంచి చెడు గల లోకం చూపి, బుడి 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 నడకలు నేర్పి మంచి చెడు గల లోకం చూపి, ఆశయాలను సాధించేందుకు అండదండలను అందించి ఓ తండ్రి నీకిదే వందనం, ఓ తండ్రి నీకిదే వందనం. వందనం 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 అభివందనం, ఓ తండ్రి నీకిదే వందనం. ఇప్పుడు నాకు విద్య నేర్పి ఈ స్థితికి తీసుకొచ్చిన నా గురుదేవుల్ని స్మరించుకుంటూ, అక్షరాలలో సూక్ష్మం తెలిపి అజ్ఞానాన్ని అంతం చేసి, అక్షరాలలో సూక్ష్మం తెలిపి అజ్ఞానాన్ని అంతం చేసి జ్ఞానబోధతో బాలలందరినీ మేటి పౌరులుగా తీర్చిదిద్దేటి గురుదేవులకు వందనం, శ్రీ గురుదేవులకు వందనం. వందనం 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 అభివందనం, శ్రీ గురుదేవులకు వందనం. వందనం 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 వందనం. సో ఈ రోజుకి నా తల్లి తండ్రి గురువుల స్మరణతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాను. ఇక ముందు మిగిలిన వారందరికీ సమస్త దేవదేవతల్ని స్మరించుకుంటూ, ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ ఉత్తేజపరిచే చక్కనైన వ్యక్తిత్వ వికాస పాటలని శ్రావ్యమైన బాణీలతో పాడి మిమ్మల్ని అలరించడానికి రాబోతున్నాను. నా ఈ ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే త్వరగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే లైక్ చేయండి. ధన్యవాదాలు.